ఈరోజు పొట్టేలు తలకాయ మాంసం అయితే వండుతున్నామండి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఏమేం మసాలా వేసుకుంటే ఇట్లా కూర వచ్చింది గుత్తగా గ్రేవీగా చాలా టేస్టీగా తలకాయ కూర చూసుకుందాము. తలకాయలు కాళ్ళు అయితే కాలుస్తున్నారండి. పొట్టేలు తలకాయ కాళ్ళు. ఇది మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ రోజు వీడియో. చూసారు కదా, కాల్చాకైతే ఇలా వచ్చేసింది అనమాట పొట్టేలు తలకాయ అనేది. ఫస్ట్ ఫస్ట్ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని హెవీ మంట పెట్టేసుకోవాలండి. ఆ పొట్టేలు మాంసం శుభ్రంగా 1-2 సార్లు కడిగేసుకొని అది తెచ్చి ఆ గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళంతా ఒడిచాక ఆ గిన్నెలో వేసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ అయితే కారం వేయాలండి మనం కొంచెము. ఫస్ట్ నూనె వేసారనమాట. ఒక 150 గ్రాములు సుమారు శనగ నూనె వేశారు. తర్వాత కారం ఒక 50 గ్రాములు సుమారు కారం వేశారండి. కారం వేసాక ఒక 2-3 నిమిషాలు కదిలించలేదు. మీరు ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అస్సలు రావట్లేదు, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. నేను ఎంతో కష్టపడి ఎడిటింగ్ చేసి వీడియోస్ పెడుతున్నా, అస్సలు వ్యూస్ రావట్లేదు. అయితే కొంచెం పసుపు వేసారండి, ఒక 2 స్పూన్ల పసుపు వేశారు. కొంచెం ఉప్పు, కళ్ళుప్పు అనేది కొంచెం వేసుకున్నారండి. వేసి బాగా కలిపారు. అది మొత్తము గరిటెతోటి ఒక 2 నిమిషాల పాటు కలుపుతూనే ఉండారండి. ఎందుకంటే అట్లా కలిపితే కారం అనేది ఆ తలకాయ మాంసంలో ఉన్న సన్న ఎముకలకు కూడా చేరి టేస్ట్ బాగుండిద్దంట. అందుకని హెవీ మంట మీదే, కారం మాడిపోయిద్దేమో నన్న అన్నా కూడా నేను వంట చేసాయన్ని, లేదు లేదమ్మా హెవీ మంట మీద ఇట్లా ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే మనకి తలకాయ మాంసం టేస్ట్ అనేది చాలా బాగొచ్చిద్ది అన్నారు ఆయన్న. ఇంకా అట్లా ఒక 2 నిమిషాల పాటు కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేశారనమాట. 2 నిమిషాలు కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత ఇందులో ఏమేమి వేసుకోవాలనేది చెప్తాను నేను. చూసారా, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందనమాట. మళ్ళీ ఇంకోసారి కలిపి దీంట్లో ఒక 2 లీటర్లు మంచినీళ్ళు పోసారనమాట. 2 ఇంకా మసాలాలు వేయలేదండి. మసాలాలు ఇప్పుడు ఏమేమి వేస్తారనేది క్లియర్గా చూపిస్తాను నేను. 2 లీటర్లు నీళ్ళు పోసి కొంచెం కరివేపాకు, కొద్దిగా పుదీనాకు వేసేసి మూత పెట్టేశారు. బాగా మూత పెట్టేసి 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని కట్ చేసి వేసారు. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. కట్ చేసేసి ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత చూసారా బాగా తొక్క తొక్క ఉడుకుతుంది కదా. తొక్క తొక్క ఉడికే దాంట్లో చిన్నుల్లిపాయలు, ధనియాలు, చెక్క లవంగాలు మిక్సీ వేసి పెట్టుకున్న గరం మసాలా అయితే ఒక 5-6 స్పూన్లు సుమారు గరం మసాలా వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చారు. మళ్ళీ 2 నిమిషాల పాటు ఉడకనిచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 150 గ్రాములు సుమారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు. 150 గ్రాములు సుమారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కలిపేసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నారండి. 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాక ఇలా వచ్చిందండి. ఇప్పుడైతే మసాలా కారం, ఇందాక నార్మల్ గడ్డు కారం అండి వేసింది, ఇప్పుడు ఇది వచ్చేసి మసాలా కారం అనమాట. ఇదంతా ఇది ఒక 3 స్పూన్లు సుమారు మసాలా కారం వేసి మటన్ మసాలా అండి, మటన్ మసాలా కూడా ఒక 4 స్పూన్లు సుమారు వేసేసారనమాట. వేసేసి ఇంక ఇప్పుడైతే దీంట్లో బాగా చిక్కబడిపోయింది. కూర కూడా మంచిగా ఉడికింది. అరగంట నుంచి ఉడుకుతూనే ఉండేది. చాలా టేస్టీగా ఉంది. 2 ముక్కలు అయితే తిని చూశాను నేను కూడా.
ఇప్పుడు దీంట్లో ఒక 50 గ్రాములు సుమారు కొబ్బరి బూర, కొబ్బరి పొడి అంటాము, కొబ్బరి బూర అంటాము, అదేసి కలిపారండి. చాలా బాగొచ్చింది. ఇంక పొయ్యయితే ఆఫ్ చేస్తున్నారు అసలకి. ఇంకా మా తమ్ముడైతే టేస్ట్ చూద్దామని వచ్చాడనమాట. ప్లీజ్ మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.